ఏలియా ప్రవక్త కర్మేలు పర్వతం మీద బయలు ప్రవక్తలను హతమార్చినటువంటి విషయము అహబు రాజు వెళ్ళి యెజెబెలుకు చెప్పినప్పుడు యెజెబెలు ఒక వర్తమానాన్ని పంపించిందంట. రేపు తెల్లారేసరికల్లా బయలు ప్రవక్తలను నువ్వు ఏ విధంగానైతే చంపేశావో ఆ విధంగా నిన్ను కూడా చంపేయబోతున్నాను అని చెప్పేసి ఒక వర్తమానాన్ని పంపించినప్పుడు ఆమె చేతిలో చావడం ఇష్టం లేక ఏలియా ప్రవక్త అక్కడి నుండి బయలుదేరి ఒక రోజంతా ప్రయాణించి బదిరీ వృక్షము కింద కూర్చుండి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దేవా, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణాన్ని తీసుకో ప్రభువా అని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూడండి, ఇలాంటి ప్రార్థనలే బైబిల్ గ్రంథంలో గొప్ప గొప్ప సేవకులు చేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఒక బలహీనమైనటువంటి క్షణములో మనం జాగ్రత్తగా కొంతమంది భక్తులను ఆలోచన చేసినట్లయితే ఈ విధమైనటువంటి ప్రార్థన చేసినటువంటి ఒక వ్యక్తి ఎవరు అంటే సంసోను భక్తుడు. మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా గమనించినట్లయితే న్యాయాధిపతులు గ్రంథము పదహారో అధ్యాయము పదహారో వచనంలో రాయబడి ఉంటది. దెలీలానంట ప్రతిరోజు మాటల చేత అతన్ని విసిగిస్తూ ఉన్నప్పుడు ఆయన అక్కడి నుండి వెళ్ళిపోవడానికి ఇష్టపడలేదంట. విసిగిపోయి చచ్చిపోవాలనుకున్నాడంట అక్కడనే. చూడండి, చనిపోవాలనుకుంటూ ఉన్నాడు కానీ, మరణాన్నైనా కోరుకుంటూ ఉన్నాడు కానీ దెలీలాను విడిచి వెళ్ళిపోవడానికి సిద్ధపడలేదంట. రెండో వ్యక్తి ఎవరు అంటే మోషే ప్రవక్త కూడా ఈ విధమైనటువంటి మాటలే మాట్లాడినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో సంఖ్యాకాండము పదకొండో అధ్యాయము పదకొండో వచనం నుండి పదిహేనో వచనం వరకు మనకు కనిపిస్తూ ఉంటది. ఇజ్రాయేలీయులు మాంసాపేక్ష కలిగినటువంటి వారై మాకు మాంసం కావాలి అని చెప్పేసి సనిగినటువంటి సందర్భంలో మోషే ప్రవక్త దేవునితో మాట్లాడుతూ ఉంటాడు. వీరందరినీ నేనే గర్భమున ధరించానా? వీరందరికీ మాంసాన్ని ఇవ్వాలంటే ఎన్ని గొర్రెలు కొయ్యాలా, ఎన్ని మేకలు కొయ్యాలా, సముద్రానికి వెళ్ళి ఎన్ని చేపల్ని పట్టుకొని రావాలా? ఇదంతా సాధ్యమయ్యే పని కాదు ప్రభువా, నన్ను చంపేసేయి, నన్ను తీసుకొని వెళ్ళిపో ప్రభువా అని చెప్పేసి ప్రార్థన చేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, సంసోను భక్తుడేమో విసిగిపోయి చచ్చిపోవాలనుకున్నాడు. మోషే ప్రవక్తనేమో తనది కాని భారాన్ని మోస్తూ, వాస్తవం ఏంటిది అంటే వారికి ఆకలవుతున్నది అన్నప్పుడు మన్నాను కురిపించింది ఎవరు అంటే దేవుడు. వారికి దాహమవుతున్నది అన్నప్పుడు బండలో నుండి నీళ్లను రప్పించింది ఎవరంటే దేవుడు. చేదైనటువంటి నీళ్లను మధురంగా మార్చింది ఎవరంటే దేవుడు. సముద్రంలో నుండి దేవుడు మార్గాన్ని సిద్ధపరిచి ముందుకు నడిపిస్తూ ఉంటే పగలు మేఘస్తంభముగా రాత్రి అగ్నిస్తంభముగా దేవుడు వారి ముందుండి నడిపిస్తూ ఉంటే మోషే ప్రవక్త ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, నేను వీరికి మాంసాన్ని పెట్టాలంటే ఎన్ని మేకల్ని వధించాలా, ఎన్ని గొర్రెల్ని వధించాలా అని చెప్పేసి తనది కాని భారాన్ని, దేవుని యొక్క భారాన్ని తనపై వేసుకొని చచ్చిపోవాలని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరణాన్ని కోరుకుంటున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. మూడో వ్యక్తి మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలో చూడండి, యోనా గ్రంథము నాలుగో అధ్యాయము మూడో వచనంలో యోనా ప్రవక్త కూడా ఇదే విధంగా మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. నేను బ్రతుకుట కంటే చచ్చుట మేలు అని ఆయన కోపంగా మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. కారణం ఏంటిది అంటే, నినివే పట్టణస్థులు తమ చెడు నడతను విడిచిపెట్టి దేవుని వైపు తిరిగి ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ద్వారా దేవుడు వారి మీదకి రప్పిస్తానన్న ఉగ్రతను రప్పించకుండా ఉండేసరికి యోనా ప్రవక్త కోపంతో ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇతరుల పట్ల ఈర్ష్యను కలిగి కుళ్ళుతో ఈ ప్రార్థన చేసినట్టుగా యోనా ప్రవక్త జీవితం మనకు కనిపిస్తూ ఉన్నది. చూడండి ప్రియులారా, యోనా ప్రవక్త ఈ విధంగా మాట్లాడడానికి కారణాలైతే లేకుండా పోలేదు. నినివే రాజు లేదా నినివే సైనికులు, నినివే పట్టణము వారు సమృద్ధిగా ఉంటే లేదా మంచిగా ఉంటే, దేవుని శిక్షకు గురి కాకుండా ఉంటే ఫుట్బాల్ ఆడేది ఎవరిని అంటే ఇజ్రాయేలీలని. యుద్ధానికి వచ్చేది ఎవరితో అంటే వీళ్ళ మీదకే. బానిసలయ్యేది ఎవరంటే ఇజ్రాయేలీలే. తన దేశం పట్ల ప్రేమ కలిగినటువంటి వ్యక్తి కాబట్టి, అంతేకాకుండా తన ప్రజలను ప్రేమించే వ్యక్తి కాబట్టి నినివే పట్టణస్థులు తమ దోషాన్ని విడిచిపెట్టి, దేవునికి విరోధమైనటువంటి పాపాన్ని విడిచిపెట్టి దేవుని వైపు తిరిగేసరికి, దేవుడు కృప చూపించేసరికి కుళ్ళుతో, ప్రభువా నేనిక బ్రతుకుట కంటే చావడమే మేలు. ఎందుకంటే వాళ్ళు మంచిగా ఉంటే బానిసలయ్యేది మేమే, వాళ్ళు మంచిగా ఉంటే యుద్ధానికి వచ్చేది మా మీదకే అని చెప్పేసి ఆయన మరణాన్ని కోరుకున్నట్లుగా బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, నాలుగో వ్యక్తిని కూడా మనం ఆలోచన చేసినట్లయితే అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు కూడా ఈ విధంగానే మాట్లాడినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం ధ్యానించినట్లయితే, ఒత్తిళ్లకు గురైనప్పుడు, శోధనల గుండా వెళ్తూ ఉన్నప్పుడు భయముతో ఈ విధంగానే మాట్లాడినట్టుగా అపోస్తులుడైనటువంటి పౌలు జీవితం కూడా మనకు కనిపిస్తూ ఉంటది. ఇక్కడ రాజులు మొదటి గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో ఏలియా ప్రవక్త కూడా యెజెబెలా వర్తమానాన్ని పంపించేసరికి భయపడి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చేస్తున్నటువంటి ప్రార్థన, దేవా నా పితరుల కంటే నేను గొప్పవాణ్ణి కాదు, నా ప్రాణాన్ని తీసుకో ప్రభు అని చెప్పేసి దేవునికి ప్రార్థించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది.